MANASSAKSHI న్యూస్ కి స్వాగతం. చాలా నదీ పరిసరాల్లో కనిపించే వివిధ రకాల పక్షులు శీతాకాలం వస్తే ఒక్కసారిగా కనుమరుగైపోతుంటాయి. అలాగే ఎండాకాలం రాగానే కొత్త రకాలు కనువిందు చేస్తుంటాయి. పక్షులు ఏటా వెచ్చటి వాతావరణం కోసం వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉంటాయి. అనువైన ప్రాంతం కోసం అలు పెరగకుండా ప్రయాణం చేస్తుంటాయి. ఇలా ఎన్ని రోజుల్లో ఎంత దూరం ప్రయాణం చేస్తాయన్న నిర్దిష్ట లెక్కల కోసం ఇటీవలే Wild Life Institute of India శాస్త్రవేత్తలు ఆమూర్ ఫాల్కన్ అనే పక్షులపై అధ్యయనం చేశారు. ఇక సైబీరియా నుంచి వచ్చిన రెండు పక్షులను మణిపూర్లో పట్టుకుని రేడియో ట్యాగ్ అమర్చారు. మహారాష్ట్రలోని రత్నగిరిలో ఉన్న గుహాగార్ నుంచి పదవ తేదీన ప్రయాణం ప్రారంభించిన పక్షి పదిహేనున సోమాలియా చేరుకుంది. అక్కడి నుంచి కెన్యాకు వెళ్ళింది. మొత్తంగా ఐదు రోజుల్లో మహారాష్ట్ర నుంచి కెన్యా చేరుకున్నట్లుగా గుర్తించారు. వేసవిలో రష్యా, చైనాలో బ్రీడీ రగ్ చేసే ఈ పక్షులు శీతాకాలంలో ఆఫ్రికాకు పయనమవుతాయి. మధ్యలో నాగాలాండ్, మణిపూర్లో కొన్ని రోజులు ఆగి నివాసం ఉంటుంటాయి. ఇక మొత్తంగా పదిహేను వేల నుంచి ఇరవై వేల కిలోమీటర్ల దూరాన్ని తక్కువ కాలంలో ప్రయాణం చేస్తుంటాయి. వలస పక్షులన్నీ ఇదే తరహాలో ప్రయాణం చేస్తుంటాయి. ఇలాంటి వలస పక్షులను ఒకే దగ్గర బంధించేస్తే బరువు పెరిగి విశ్రాంతి కోల్పోవడం వంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. ఏమైనా వలస పక్షులు రూటే సపరేట్.